స్త్రీ మనసు సముద్రమంత కన్నా లోతు అని చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి. సంక్లిష్టత. స్త్రీల భావోద్వేగాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. ఒకేసారి చాలా భావోద్వేగాలను అనుభవించగలరు. వాటిని వ్యక్తీకరించడంలో కూడా చాలా సూక్ష్మంగా ఉంటారు. రెండు. రహస్య స్వభావం. స్త్రీలు చాలా రహస్యంగా ఉంటారు. తమ ఆలోచనలు, భావాలను అందరితో పంచుకోరు. మూడు. అవగాహన కష్టం. స్త్రీల అవసరాలు, కోరికలు అర్థం చేసుకోవడం చాలా కష్టం. నాలుగు. మార్పు చెందే స్వభావం. స్త్రీల మనసు చాలా చంచలంగా ఉంటుంది. ఒకే విషయంపై ఎక్కువసేపు దృష్టి పెట్టలేరు. ఐదు. లోతైన ఆలోచనలు. స్త్రీలు చాలా లోతుగా ఆలోచిస్తారు. చిన్న విషయాలను కూడా చాలా పెద్దగా ఆలోచిస్తారు. ఆరు. సహనం. స్త్రీలు చాలా సహనంతో ఉంటారు. ఎలాంటి కష్టాలనైనా ఓర్చుకోగలరు. ఏడు. త్యాగం. స్త్రీలు చాలా త్యాగాలు చేస్తారు. తమ కుటుంబం కోసం తమ జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎనిమిది. శక్తి. స్త్రీలు చాలా శక్తివంతులు. ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోగలరు. ఈ కారణాల వల్లనే స్త్రీ మనసు సముద్రమంత కన్నా లోతు అని చెబుతారు. మీరు చెప్పిన మేడి పువ్వులను చూడవచ్చు, తెల్లని కాకిని పట్టుకోవచ్చు, సముద్రాన, నదిలోనూ చేపల అడుగులను చూడగలము. కానీ స్త్రీ మనసులో ఏముందో ఎవ్వరూ చూడలేరు. అంత గోప్యము స్త్రీ మనసు. అందుకే అంటారు, సముద్రం లోతు తెలుసుకోవచ్చు గాని ఆడదాని మనసు తెలుసుకోలేమని. ఈ మాట చాలా వరకు నిజం. స్త్రీ మనసు చాలా క్లిష్టంగా ఉంటుంది. అర్థం చేసుకోవడం కష్టం, కానీ అసాధ్యం కాదు. ఒక స్త్రీ మనసును అర్థం చేసుకోవాలంటే ఆమెతో ఓపికగా మాట్లాడాలి. ఆమె భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. Please subscribe for more videos.